రాష్ట్ర హోదా డిమాండ్తో చేపట్టిన నిరసన లదాఖ్లో ఉద్రిక్తంగా మారింది. రాష్ట్ర హోదా ఆరవ షెడ్యూల్ అమలు కోసం డిమాండ్ చేస్తున్న ఆందోళనకారులు ఇవాళ బంద్కు పిలుపునిచ్చారు. దీంతో నిరసనకారులు రోడ్లపైకి వచ్చారు. రోడ్లపై భారీగా నిరసనలు చేపట్టారు. పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ ఏర్పడింది. బీజేపీ ఆఫీస్తో పాటు పోలీసుల వాహనాలను ఆందోళనకారులు తగలబెట్టారు. దీంతో పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అయినా పరిస్థితి అదుపులోకి రాలేదు. దీంతో బాష్పవాయు ప్రయోగించారు. అదే సమయంలో పోలీసులపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. రాష్ట్ర హోదా డిమాండ్తో చేపట్టిన నిరసన లదాఖ్లో ఉద్రిక్తంగా మారింది. రాష్ట్ర హోదా ఆరవ షెడ్యూల్ అమలు కోసం డిమాండ్ చేస్తున్న ఆందోళనకారులు ఇవాళ బంద్కు పిలుపునిచ్చారు. దీంతో నిరసనకారులు రోడ్లపైకొచ్చారు. రోడ్లపై భారీగా నిరసనలు చేపట్టారు. పోలీసులు అడ్డుకోవడంతో ఘర్షణ ఏర్పడింది. బీజేపీ ఆఫీస్తో పాటు పోలీసుల వాహనాలను ఆందోళనకారులు తగలబెట్టారు. దీంతో పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అయినా పరిస్థితి అదుపులోకి రాలేదు. దీంతో బాష్పవాయు ప్రయోగించారు. అదే సమయంలో పోలీసులపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ సంతోష్, ప్రస్తుతం లద్దాఖ్లో పరిస్థితులు మొత్తం కూడా ఉద్రిక్తంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు నిరసనకారులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఇంకోవైపు నిరసనకారులు కొంతమంది అయితే ఏకంగా బీజేపీ కార్యాలయంతో పాటు పోలీసుల వాహనాలపైన కూడా నిప్పులు జల్లి నిప్పు నిప్పంటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పోలీసులు పూర్తి స్థాయిలో రంగప్రవేశం చేశారు. ఒకవైపు అంటే వాళ్ళ వద్ద ఉన్నటువంటి అక్కడ నిరసనకారులను చెల్లాచెదురు చేసేందుకు కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ టియర్ గ్యాస్ను వదలడంతో పాటు వాటర్ కెనాల్ల ద్వారా కూడా షూట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకైతే పూర్తి స్థాయిలో పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆందోళనకారులు మాత్రం ఖచ్చితంగా తమ రాష్ట్రానికి ఉన్నటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రత్యేక హోదా ఏదైతే ఉందో దాన్ని ఇవ్వకుండా కేంద్రం కావాలనే ఈ విధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ను అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టులో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేస్తూ లే లద్దాఖ్ను ప్రత్యేకంగా యూనియన్ టెరిటరీగా అంటే ఏ విధంగానైతే అక్కడ రాష్ట్రపతి పాలనను విధించారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. సో ఈ నేపథ్యంలో తాము గత ఐదేళ్లుగా తమ హక్కులను మొత్తం కూడా కోల్పోయాము. సో ఇకనైనా ఇక్కడ గతంలో మాదిరిగా అంటే పూర్తి స్థాయి రాష్ట్ర హోదాను ఇవ్వడంతో పాటు సిక్స్త్ షెడ్యూల్ను అమలు చేయాలంటూ ఆందోళనకారులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఒకవైపు బీజేపీ కార్యాలయం, అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అందుకోసమే బీజేపీ ఆఫీస్ పైన దాడి చేశామనే విషయాన్ని కూడా నిరసనకారులు ఓపెన్ గానే ఒప్పుకుంటున్నారు. మరోపక్క నిరసనకారులకు పోలీసులకు మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొంది. నిరసనకారులను శాంతింపజేసేందుకు పోలీసులు చేసినటువంటి ప్రయత్నాలు విఫలమయ్యాయి. దాంతో నేరుగా టియర్ గ్యాస్ తో పాటు వాటర్ కెనాల్లను ప్రయోగించినటువంటి పరిస్థితి కనిపించింది. అయినప్పటికీ కూడా నిరసనకారులు తమ ఆందోళనను కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం పెద్ద ఎత్తున ఆందోళనకారులను, నిరసనకారులను పూర్తి స్థాయిలో శాంతింపజేసేందుకు అరెస్టులు చేసి అదుపులోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా అంటే జమ్మూ కాశ్మీర్లో భాగంగా ఉన్నటువంటి లే లడాఖ్ను ఆ తర్వాత త్రీ సెవెంటీని రద్దు చేసేటటువంటి క్రమంలో రెండింటిని వేర్వేరు రాష్ట్రాలుగా చేయడంతో పాటు ప్రత్యేకంగా గతంలో ఉన్నటువంటి కొన్ని హక్కులను మొత్తం కూడా తీసివేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక బిల్లును పార్లమెంట్లో తీసుకొచ్చింది. దానికి అనుగుణంగానే ఆ రాష్ట్రపతి పాలన కూడా విధించినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పటి వరకు లే లద్దాఖ్లో గత కొంతకాలంగా అంటే ఐదేళ్లుగా అక్కడ అసెంబ్లీ అనేది లేదు. పైగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తమ హక్కులు మొత్తం కూడా నాశనం అవుతున్నాయి, తమనెవరూ పట్టించుకోవట్లేదంటూ నిరసనకారులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ త్రీ సెవెంటీ రద్దును ఒకవైపు సుప్రీంకోర్టు ఏ విధంగానైతే సమర్థిస్తూనే మరోపక్క సుదీర్ఘకాలంగా అక్కడ రాష్ట్రపతి పాలన విధించడం అయితే సరైంది కాదు అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ తమకు పూర్తి స్థాయిలో రాష్ట్ర హోదాను కల్పించాలంటూ ఆందోళనలు మొదలయ్యాయి. Santosh.
Right, thank you Raju.